Hi friends, welcome to Manvika Reddy Official Channel.
Hi friends, అందరికీ నమస్కారం. ఆకులు రాలితే అందం మాత్రమే పోతుంది, ప్రాణం కాదు. డబ్బు లేకపోతే నీ విలువ మాత్రమే తగ్గుతుందేమో, నీ వ్యక్తిత్వం కాదు. అందం కన్నా డబ్బు కన్నా వ్యక్తిత్వానికి విలువ ఎక్కువ. సమయాన్ని, వయస్సును ఆపడం ఎవరి తరం కాదు. పరిష్కారం లేని సమస్య అంటూ ఉండదు. నెగిటివ్ మైండ్తో పాజిటివ్ లైఫ్లో బతకలేము. కోరుకున్నవన్నీ వెంటనే జరిగిపోవాలి అంటే కష్టం. కష్టపడకుండా ఏదీ దక్కదు. ఏమీ లేకుండా పుట్టి అన్నీ కావాలని పరిగెత్తి, ఏదీ శాశ్వతం కాదని తెలిసి, ప్రాణం కూడా సొంతం కాదని అర్థమై, ఏదో ఒకరోజు ప్రపంచాన్ని వదిలి దూరమవ్వడమే జీవితం. నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఈ రోజు ఉన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్టా సుఖాలు వచ్చిపోయే బంధువుల్లాంటివి. ఉన్నది ఒకటే జీవితం. నలుగురితో కలిసి మెలిసి నవ్వుతూ నవ్విస్తూ గడిపేద్దాము. నీ కృషి, పట్టుదల నిన్ను ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తాయి. కాని నీ భవిష్యత్ నిర్ణయించేది నీ ప్రవర్తన, వ్యక్తిత్వం మాత్రమే. మాటలైనా బాగా మాట్లాడాలి, లేదా డబ్బు అయినా ఎక్కువగా ఉండాలి. ఈ రెండు లేకపోతే ఈ లోకంలో బ్రతకడం చాలా కష్టం. మనకొచ్చే దాన్ని బట్టి మనం జీవించే విధానం ఉంటుంది. మనం ఇతరులకు ఇచ్చేదాన్ని బట్టి మన జీవితంలోని ఆనందం ఉంటుంది. గెలిచినప్పుడు 10 మందికి ఆనందంగా చెప్పుకునే వ్యక్తి, ఓడినప్పుడు భుజాలపై తట్టి గెలుస్తావ్లే అని దగ్గరకు హత్తుకునే మనిషి. నాన్న ఒక్కడే అమ్మను సృష్టించిన ఆ దేవుడు మరొక వరంగా స్నేహాన్ని ఇచ్చాడు. అమ్మ తర్వాత ఏ బంధం లేకపోయినా అంతటి ప్రేమ ఒక స్నేహం మాత్రమే ఇస్తుంది. తలపడు, పోరాడు, కిందపడు, ఏడ్చు, లేచి నిలబడు. అపజయాలు వస్తాయి, కష్టాలు ఎదురవుతాయి, ద్రోహులు తారసపడతారు. కృంగిపోకు. ఇవన్నీ నీ విజయానికి సవాలవుతాయి. ఉన్నదంతా పోగొట్టుకున్నప్పుడు మనిషి బికారి కాడు. పోయిందంతా తిరిగి సంపాదించగలను అనే నమ్మకాన్ని కోల్పోయినప్పుడే మనిషి నిజమైన బికారి అవుతాడు. అన్యాయంగా ఒకరిని నొప్పించి నువ్వు పొందే ఆనందం కేవలం మూన్నాళ్ల ముచ్చటే. కాని ఆ మనసు కన్నీటి ఉసురు నీ 3 తరాలకు సరిపడే శిక్షై తగులుతుంది. గుర్తుంచుకో, ఎంత పెద్ద స్పీడ్ బ్రేకర్ అడ్డం వచ్చినా స్పీడ్ తగ్గించుకుని నిదానంగా దాటగలిగితే రోడ్డు మీద పడిపోకుండా వెళ్ళవచ్చు. ఎంత పెద్ద సమస్య ఎదురైనా శాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోగలిగితే జీవితంలో దెబ్బతినకుండా ఉండవచ్చు. ఒంటరితనం ఎంత బాధగా ఉంటుందో అంతే మధురంగా కూడా ఉంటుంది. గాయం చేసేవారు ఉండరు, గాయపడినా ఓదార్చేవారు ఉండరు, జ్ఞాపకాలు మిగిల్చేవారుండరు, వాటిని ఇచ్చేవారు కూడా ఉండరు. మనుషులు ఇబ్బంది పడేది రెండు సందర్భాలలో: డబ్బులు పొదుపు చేయలేనప్పుడు, మాటలు అదుపు చేయలేనప్పుడు. మన దగ్గర ఏముంది అనే ఆలోచన కంటే మనకోసం ఎవరున్నారు అనే ఆలోచన నిజంగా కోటి కష్టాల్ని కూడా మరిచిపోయేలా చేస్తుంది.